Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా AP ప్రభుత్వం ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఒకేసారి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే మనకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు మనకు రావాలి అంటే మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి? ప్రభుత్వం ఇప్పటికీ రైతులకు సంబంధించి మనకు ఇప్పుడు రబీ సీజన్ మొదలైంది కాబట్టి ఈ రబీ సీజన్లో రైతులకు ముందుగానే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పంట పెట్టుబడిని అయితే అందించడం జరిగింది. మరి రెండో విడత కింద అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇచ్చి మొత్తం కూడా 7,000 రూపాయలను ఇప్పటికే రబీ సీజన్ మొదలవ్వకముందే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. తాజాగా ఇక దాదాపు 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒక 15 రోజుల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు అదేవిధంగా మనకు రైతులకు ఇంకా డబ్బులు పడనటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందనటువంటి రైతులు ఇంకా చాలామంది ఉన్నారు. దానికి వివిధ రకాల సాంకేతిక కారణాలు ఉన్నాయి. కొంతమందికి అర్హత లేక డబ్బులు పడలేదు, కొంతమందికి అర్హత ఉన్నా కూడా డబ్బులు పడలేదు. మరి వారికి కూడా ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు వేస్తామని చెప్పి చెబుతూ ఉంది. దాంతోపాటుగా మనకు ఇటీవల మనకు మెంతా తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చి చాలా రోజులు అవుతున్నా కానీ ఇంకా ప్రభుత్వం రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పింది. ఈ మెంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు, హెక్టారుకు 25,000 రూపాయలు, అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. ఒకేసారి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్టపరిహారం మరియు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులతో పాటుగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఈ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు క్లారిటీగా కంప్లీట్గా తెలియజేస్తాను. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు గనక చూసినట్లయితే, ముఖ్యంగా AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా AP ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ PM Kisan అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి రెండు విడతల PM Kisan డబ్బులు అయితే, అంటే PM Kisan మరియు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక తొలి విడతను మనకు గత ఆగస్ట్ నెలలో ఇస్తే రెండో 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఈ నవంబర్ నెలలో రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ రెండు విడతల డబ్బులను కూడా AP రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా ఇప్పటికీ విడుదలైనటువంటి 7,000 రూపాయలు ఇంకా జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారని, మరి జమ కాకపోవడానికి కొన్ని కారణాలను ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. ముఖ్యంగా ఇందులో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ డబ్బులు పడకపోవడానికి మనకు ప్రభుత్వం చెప్తున్నటువంటి మెయిన్ కారణాలు ఏంటంటే, ఒకటి రైతుల డేటా అనేది ఆన్లైన్లో లేకపోవడం, రెండవది ఈకేవైసీ, మూడవది NPCI link. ఈ మూడు లేని కారణంగా చాలామంది రైతులకు డబ్బులు పడలేదని, మరి రైతులు ఈ మూడు కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan pending డబ్బులు జమ అవుతాయి అని చెప్పేసి మరొకసారి సిద్ధం చేసింది, స్పష్టం చేసింది. మరి ఈ మూడు పనులు ఎలా చేసుకోవాలి, ఇక వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయో లేదో మీకు తెలుసుకోవడానికి మీరు నేరుగా మీ రైతు సేవా కేంద్రంలోని మీ యొక్క పట్టాదార్ పాస్ పుస్తకం, ఆధార్ కార్డు తీసుకువెళ్ళి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు చెప్తారు ఆన్లైన్లో మీ భూమి వివరాలు ఉందా లేదా అని చెప్పేసి, అంటే వెబ్ల్యాండ్లో మీ భూమి నమోదు అయ్యిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ నమోదు కాలేదనుకుంటే మీరు స్థానికంగా ఉన్నటువంటి MRO కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీరు మీ భూమి అనేది ఆన్లైన్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఆన్లైన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి మీరు MRO కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వెంటనే కూడా నమోదు చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్లోనే PM Kisan app download చేసుకొని మీ ముఖాన్ని ఫోటో తీసుకొని ఈకేవైసీ కంప్లీట్ చేయవచ్చు. మరి మీ ఫోన్లో చేసుకోవడానికి మీరు pmkisangovernment.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మనకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు OTP వస్తుంది. ఆ OTP enter చేస్తేనే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదు అనుకుంటే మీ ఆధార్ కార్డు తీసుకొని మీ సేవను వెళ్తే అక్కడ వేలుముద్ర అనేది వేయించుకొని వాళ్ళు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈ విధంగా మీరు మూడు విధాలుగా కూడా ఈకేవైసీని కంప్లీట్ చేయవచ్చు. ఈ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైనా బ్యాంక్ అకౌంట్ వినియోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు ప్రభుత్వం నుంచి రావాలి అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. లేకపోతే కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇది పెండింగ్ డబ్బులకు సంబంధించి. మరి ఈ పెండింగ్ డబ్బుల విషయాన్ని కథ పక్కన పెడితే ఇప్పుడు తాజాగా ఫ్రెష్గా ప్రభుత్వం మరొక కొత్త పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతుంది. మరి మెంతా తుఫాను వచ్చింది, చాలామంది రైతులు నష్టపోయారు. మరి ఇప్పుడు 4 రోజుల నుంచి కూడా దిత్వా తుఫాను వచ్చింది. ఇప్పుడు కూడా చాలామంది రైతులు నష్టపోయారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మెంతా తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం అంచనా వేసి మనకు లిస్టు అనేది తయారు చేయడం జరిగింది. అంటే ఎంతమంది రైతులు పంట నష్టపోయారు, ఎన్ని ఎకరాల్లో పంట నష్టపోయింది అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసి ఈరోజు మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఈ యొక్క నష్టానికి సంబంధించిన నిధులను విడుదల చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి ఈ యొక్క రైతులందరికీ కూడా మన మెంతా తుఫాన్ నేపథ్యంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంటకు మనకు హెక్టారుకు అంటే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున, హెక్టారుకు 25,000 రూపాయలు, అరటి వరికైతే 5,000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఇక అరటికైతే 35,000 రూపాయలు ఇస్తామని చెబుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అరటి గిట్టుబాటు ధర కూడా లేదు. రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఇబ్బందులన్నిటినీ కూడా AP ప్రభుత్వం గుర్తుపెట్టుకొని ఈ మెంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులకు, గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు 25,000 రూపాయల చొప్పున, అంటే హెక్టారుకు 25,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనిపైన ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఈ నెల చివరిలోపు ఈ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 లేదా హెక్టార్కు 25,000 ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతి రైతు కూడా ఈ విధంగా మేలు చేయబోతున్నారు. అంతేకాకుండా మళ్ళీ వచ్చే నెలలో జనవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మళ్ళీ అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ మూడో విడత, PM Kisan 22వ విడత రెండూ కూడా అన్నదాత సుఖీభవ మూడో విడత, PM Kisan 22వ విడత మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి అన్నదాత సుఖీభవ, PM Kisan మూడో విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 4000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, మొత్తం కూడా 6000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇంకా ఎవరైనా సరే మనకు అప్లై చేసుకోనటువంటి వారు ఉంటే PM Kisan పథకానికి కానీ అన్నదాత సుఖీభవ పథకానికి కానీ ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు కనుక ఉంటే తప్పకుండా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో పాటు మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan మూడో విడత 6000 రూపాయలను మీకు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. అలాగే ఇప్పటికే డబ్బులు పడనటువంటి వారు, ఇంకా చాలా డబ్బులు పడనటువంటి వారు కానీ వాళ్ళంతా కూడా మీరు అర్హుల లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అప్లై చేసుకున్న వారు వెంటనే కూడా అన్నదాత సుఖీభవ governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు లిస్ట్ అనేది అంటే now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీరు అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కింద క్యాప్సా ఉంటుంది. క్యాప్సా ఎంటర్ చేసి అక్కడ మీ వివరాలు వస్తాయి. అంటే మీరు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారైతే కనుక రిజెక్ట్ అయిందా లేకపోతే అప్రూవ్ అయిందా అని చెప్పి చూపిస్తుంది. ఆల్రెడీ అప్లై చేసుకున్న డబ్బులు పొందుతున్నటువంటి వారికి అయితే పేమెంట్ వివరాలు చూపిస్తుంది. అంటే ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయి, ఇప్పటి వరకు మీకు రెండు విడతల డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పి చూపించడం జరుగుతుంది. ఆ వివరాలన్నీ ఆ విషయంలో కూడా మీరు pmkisangovernmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషనరీ లిస్టు ఉంటుంది. బెనిఫిషనరీ లిస్టు పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, గ్రామం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా ఈ యొక్క సంవత్సరానికి 20,000 వస్తాయి. ఇక మూడో విడత డబ్బులను జనవరిలోనే విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇక కేంద్ర ప్రభుత్వం డబ్బులు కనుక విడుదల చేస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే రోజున డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి ఊహించని రెండు శుభవార్తలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.